చాలు చాలు ఈ హరియే మాకును సకల క్రియలకు నాయకుడు. చాలు చాలు ఈ హరియే మాకును సకల క్రియలకు నాయకుడు. సకల క్రియలకు నాయకుడు. నాలుక తుదనే ఈతడుండగా నలుగడయొవ్వరి వెదకేము. చాలు చాలు ఈ హరియే మాకును సకల క్రియలకు నాయకుడు. ఏలిన వాడట లక్ష్మీ విభుడట ఏమిటను కొరత మాకికను. నాలోనున్నాడు బ్రహ్మ తండ్రి అట నాకాయుష్యము బాత. పాలజలధిపై దేవుని వారము పాడి మాకునిక ఏ మరుదు. ఆలింపగనే మింతటి వారము అన్యులకిక చేయి చాచేమా. చాలు చాలు ఈ హరియే మాకును సకల క్రియలకు నాయకుడు. భూకాంతాపతి కింకరులము ఈ భూములన్నీయును మా సొమ్మే. పైకొని చక్రాయుధుడే మాదాపు భయములెన్నిట బాసిదిమి. ఈ కడనాచ్యుతు మరగజోచితిమి ఎన్నటికి నాశము లేదు. ఏ కొరత నీక ఆశపడుచునే మెవ్వరికి నోళ్ళు తెరచదము. చాలు చాలు ఈ హరియే మాకును సకల క్రియలకు నాయకుడు. శ్రీ వైకుంఠుని దాసుల మటార చేతిది మోక్షము మాకిదివో. పావన గంగా జనకుని బంట్లము పాపములన్నిట బాసితిమి. శ్రీ వెంకటపతి వరములీయగా చెక్కిన వెలుతులు మాకేవి. ఈ వైభవముల తడిసిన మాకును ఇతరుల తగిలెడి దికనేది. చాలు చాలు ఈ హరియే మాకును సకల క్రియలకు నాయకుడు. నాలుక తుదనే ఈతడుండగా నలుగడ ఎవ్వరి వెదకేము. చాలు చాలు ఈ హరియే మాకును సకల క్రియలకు నాయకుడు.